ఆయన కామెంట్స్ చేశారు.
అసెంబ్లీలో మరి పెద్ద పార్టీ కదా. అసెంబ్లీ ఫ్యాక్ట్స్ are fact. అది ఇరవై ఒక్క సీట్లు జనసేనకు ఉన్నాయి, పదకొండు సీట్లు వైసీపీకి ఉన్నాయి. పెద్ద పార్టీ కాబట్టి చిన్న పార్టీ ఎట్లయితే అసెంబ్లీలో లెక్కలే, నెంబర్స్ are నెంబర్సే కదా. అయితే రాష్ట్రంలో పెద్ద పార్టీ కాదు. ఇప్పుడు సీట్లు రానంత మాత్రాన సీట్లు పార్టీ పెద్దది కాదు, చిన్నది కాదు. సీట్లు వస్తేనే పెద్దది కాదు. ఎందుకంటే పార్టీ అంటే కేవలం అసెంబ్లీలో ఎమ్మెల్యేలు, పార్లమెంట్లో ఎంపీలే కాదు. ఈవెన్ ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్సే పార్టీ కాదు. పార్టీ అంటే అనేక పద ఒక రాజకీయ వ్యవస్థ అది. ప్రజల్ని సమీకరించే శక్తి, పార్టీలో సభ్యత్వం, party political presence, party elected representatives, సంస్థాగత నిర్మాణం, ఇవన్నీ కలిపితే రాజకీయ పార్టీ అవుతుంది. అందువల్ల పవన్ కళ్యాణ్ చెప్పింది శాసనసభ వేదిక రీత్యా చూస్తే కరెక్ట్. వైసీపీ కన్నా జనసేనయే పెద్ద పార్టీ. కానీ రాజకీయ క్షేత్రంలో, ప్రజాక్షేత్రంలో చూస్తే కాదు. సో ఆయన మరి ఏ కాంటెక్స్ట్లో చెప్పదలుచుకున్నాడో నాకు తెలియదు. రియాలిటీ అయితే ఇది.